Hi students, good evening. Welcome to my channel R A Naidu JEE Mentor. Students, ఈరోజు ఏంటంటే ఈ వీడియోలో మీకు ఏంటంటే NIT ప్లస్ సిస్టమ్స్లో అదే JoSAA counselling రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి NIT ప్లస్ సిస్టంలో సీట్ వచ్చిన వాళ్ళు PAF కట్ ఎప్పుడు కట్టాలనేది మీకు వివరిస్తాను స్టూడెంట్స్. ఇప్పుడు మనకి ఏంటంటే JoSAA counselling రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి కౌన్సిలింగ్ అయితే ప్రొసీజర్ రన్ అవుతుంది కాబట్టి మనకి ఏంటంటే పిఏ NIT ప్లస్ సిస్టమ్స్లో సీట్లు వచ్చిన వాళ్ళు PAF అంటే పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఎప్పుడు కట్టాలంటే after fifth round. After fifth round మనకి ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మనకి ఆఫ్టర్ ఫిఫ్త్ రౌండ్ తర్వాత ఎప్పుడు కట్టాలంటే జూలై ఇరవై నాలుగు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై ఆరు ఈవినింగ్ ఐదు మధ్యలో partial admission fee N I T plus సిస్టమ్స్లో సీటు వచ్చిన వారు పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే ఒకవేళ మీరు కనుక పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయకపోతే మీకు ఒకవేళ ఇన్ కేసు వచ్చిన సీట్లు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి. అదేవిధంగా క్యాన్సిల్ అయిపోయింది కాక మీరు మళ్ళీ సీసాబ్లో పార్టిసిపేట్ కొత్తగా చేసుకోవాలంటే మీరు సీసాబ్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. కానీ జోసాలో వచ్చిన సీటు మాత్రం మీకు అక్కడ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. అందుకేంటంటే NIT ప్లస్ సిస్టమ్స్లో సీట్లు వచ్చిన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయండి. పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఎంత కట్టాలనేది మాకు అక్కడ మనం లాగిన్ అవుతాం కదా, JoSAA సైట్లో లాగిన్ అయ్యేటప్పుడు ఆ పక్కన డాష్ బోర్డ్లో కనిపిస్తుంది PAF అని, లెఫ్ట్ సైడ్ PAF PAF మీద క్లిక్ చేస్తే మనకి ఎంత ఫీజు కట్టాలో కేటగిరీ వైజ్ అక్కడ ఉంటుంది. ఏం ప్రాబ్లం లేదు, క్లియర్గా అంతా ఉంటుంది. కాబట్టి partial admission fee N I T plus systems సీట్లు సాధించిన విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి. మీరు కట్టిన తర్వాత ఆ సీట్ మీకు కన్ఫర్మ్ అవుతుంది. పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టిన తర్వాత మీరు NIT ప్లస్ మీకు ఎక్కడైతే కాలేజీలో సీట్ వచ్చిందో ఆ కాలేజీలో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు కనుక సీసాబ్లో పార్టిసిపేట్ చేయాలంటే సీసాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు ఇక్కడ పార్ పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టినా పార్టి సీసాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు, కట్టకపోయినా సీసాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు కనుక సీసాబ్లో పార్టిసిపేట్ చేస్తే మనకి PAF కట్టిన PAF కట్టిన తర్వాత ఈ సీటు మీకు అలాగే ఉంటుంది. PAF కట్టకపోతే మీకు మళ్ళీ సీటు కోల్పోతారు. కాబట్టి సీసాబ్లో సీటు వచ్చిన తర్వాత మీరు అందులో మీకు మీకు నచ్చిన సీటు వచ్చినైతే అక్కడ మీరు ఆ సీట్ కన్ఫర్మ్ అవుతారు. అదేవిధంగా NIT ప్లస్ సిస్టమ్ అంటే N I Ts plus triple I Ts plus GFTIs వీళ్ళందరూ ఎస్పిఏ అని ఉంటుంది కొత్తగా స్పా అనేసి, తర్వాత B Arch bachelor of arch architecture students అని అందరూ కూడా సీట్లు సాధించిన వాళ్ళందరూ కూడా PAF మీరు కంపల్సరీగా పే చేయాలి. ఎక్కడ పే చేయాలంటే JoSAA సైట్లోనే మీకు అక్కడ లాస్ట్ ఫిఫ్త్ ఫిఫ్త్ రౌండ్ తర్వాత ఆ ఆప్షను మీరు లాగిన్ అయ్యేటప్పుడు ఫిఫ్త్ రౌండ్లో మీకు ఎక్కడ సీట్ వచ్చిందో చూసుకుంటారు కదా. ఫిఫ్త్ రౌండ్ సీట్ అలాట్మెంట్ అయినప్పుడు ఫిఫ్త్ రౌండ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మీకు అక్కడ ఆప్షను అక్కడ ఉంటుంది క్లియర్గా, NIT ప్లస్ సిస్టమ్స్ వాళ్ళకి మాత్రమే అక్కడ విత్డ్రా అనే ఆప్షన్ ఉంటుంది, ఎగ్జిట్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు కనుక మీకు సీటు ఫిఫ్త్ రౌండ్లో వచ్చిన సీట్ నచ్చకపోతే విత్డ్రా కానీ ఎగ్జిట్ కానీ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అదేవిధంగా మీకు వచ్చిన సీటు మీకు కన్ఫర్మ్ అవ్వాలనుకుంటే కంపల్సరీగా పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి. Partial fee partial admission fee ఎప్పుడు కట్టాలంటే జూలై ఇరవై నాలుగు ఈవినింగ్ ఐదు నుంచి జూలై ఇరవై ఆరు ఈవినింగ్ ఐదు ఐదు లోపు మాత్రమే కట్టాలి. మీరు కట్టకపోతే ఆటోమేటిక్గా సీటు క్యాన్సిల్ అయిపోతుంది. ఈ విషయం మీకు సీట్లు వచ్చిన వాళ్ళందరూ గుర్తుంచుకోండి స్టూడెంట్స్. Best of luck.